రామకృష్ణకు సత్యభామకు ఆనందంగా గడిచిపోతున్నాయి రోజులు. భర్తను విడిచి క్షణం ఉండలేని విధంగా ఉంది సత్యభామ పరిస్థితి. రామకృష్ణ ఆ స్థితిలోనే ఉన్నాడు. భర్త ప్రయాణం ఓ విధంగా సత్యభామలో ఏదో బాధ కలిగించింది. ఇంకా నాలుగు రోజులు సెలవు పెట్టకూడదు? అలానే నెల దాటింది. ఒక్క నెలేగా? అది నీకు చాలా చిన్నదిగా కనిపిస్తోందా? కాదా మరి? నేను ఆఫీసులో పది రోజుల్లోనే వస్తానని చెప్పాను. ప్లీజ్, నేను వచ్చేస్తానండి. మళ్ళీ మొదలా? నేను ఉండలేనండి. సత్య, నీకైనా బాధ, నాకు మాత్రం లేదు. నిజం చెప్పాలంటే నిన్ను వదిలి వెళ్ళాలంటే నీకన్నా నాకే ఎక్కువ బాధగా ఉంది. కానీ ఏం చేయను? అందుకే నన్ను తీసుకెళ్ళిపోండి. బాగుంది వరస. నే వెళ్ళి ఇల్లు చూసి త్వరగానే తీసుకువెళతాను. మరిచిపోరుగా? వారంలో తీసుకువెళతారా? ఫక్కున నవ్వాడు. ఎందుకమ్మా నవ్వు? ఇంకా నయం, రేపే తీసుకెళ్తారా అనలేదు. మీకు పరిహాసంగా ఉంది. పిచ్చి సత్య, పది పదిహేను రోజుల్లో ఆ అమ్మాయి గారు రెడీగా ఉండొచ్చు. గట్టిగా హత్తుకుని వెనుతిరిగాడు. రామకృష్ణ ఊరికి బయలుదేరాడు. అతని బుర్రలో రాధమ్మగారి గురించిన ఆలోచన ముసిరింది. ఆమెను చూసి దాదాపుగా ఆరు నెలల పైనే అయింది. ఎలా ఉంది? చూడాలనే కోరిక బయలుదేరింది. ప్రయాణం వెనక్కు తిరిగింది. రిక్షా దిగి బ్రీఫ్ కేస్ తీసుకుని లోనికి నడిచాడు. వేసవి సెలవుల మూలంగా రూంలన్నీ ఖాళీగా ఉన్నాయి. లోనికి నడిచి తలుపు తట్టాడు. ఎవరు? లోపల నుంచి రాధమ్మగారి గొంతు. నేనండి, రామకృష్ణను. ఆ మాట వినిపించగానే అంత నీరసంలోనూ రాధమ్మ ముఖంలో సంతోషం నిండింది. తలుపు తీసిన రాధమ్మ ముఖంలోకి చూసి ఆశ్చర్యపోయాడు. నోటమాట రాలేదు. రా, అలా నిలబడిపోయావే? యాంత్రికంగా నడిచాడు లోనికి. మళ్ళీ రాధమ్మ తలుపులు మూసింది. కూర్చో, కుర్చీ చూపించింది. రాధమ్మ మంచంపై కూర్చుంది. మాట్లాడవేం? అమ్మాయి బాగుందా? నీకో విషయం తెలుసా? ఏంటన్నట్లు చూశాడు. కొన్ని కొన్ని తప్పులు దాగవు, చేసిన పాపానికి శిక్ష అనుభవించవలసిందే. రాధమ్మ ముఖంలోకి గుచ్చి చూశాడు. తప్పు మీ ఒక్కరిదే కాదు, దానిలో భాగం నాకు ఉంది. ఈ విషయం మీరు నాకు ముందే తెలియపరిస్తే ఏం చేసేవాడివి? పరిష్కార మార్గం ఆలోచించేవాణ్ణి. అంటే నేను పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి కాదు. పిచ్చి సమాధానం. అయోమయంగా చూశాడు. చూడు, తప్పు చేసింది నేను. శిక్ష ఎంత ఘోరంగా ఉన్నా అనుభవించక తప్పదు. దానిలో నాకు భాగం ఉంది. ఒక్కనాటికి కాదు. నాకెందుకు తెలియపరచలేదు? వివరంగా చెప్తాను. చాలా దూరం నుంచి వచ్చావు, కాస్త కాఫీ ఇస్తాను. ఇప్పుడేం వద్దు. పర్వాలేదు అంటూ నెమ్మదిగా లేచి వెళ్ళి స్టవ్ అంటించి కాఫీ పెట్టింది. కూర్చున్న రామకృష్ణలో ఆలోచనలు రేగాయి. కాఫీ తీసుకో అందించింది. ఆ అమ్మాయి బాగుందా? మళ్ళీ రాధమ్మ ప్రశ్న. బాగుంది, క్లుప్తంగా సమాధానం. నువ్వు పోయినసారి వచ్చినప్పుడు నాకు ఈ విషయం తెలీదు. నేను కాస్త లేటుగా మూడు నెలలకి నాలుగు నెలలకి అవుతుండేదాన్ని.
ఆరు నెలలైనా కాలేదు. కొద్దిగా అనుమానం వచ్చింది. పైగా గర్భమైతే వాంతులవి ఉంటాయని విన్నాను, చూశాను. కానీ నాకు అలాంటిదేం లేదు. పొట్ట మాత్రం పెరుగుతూ వచ్చింది. ఆరు నెలల తర్వాత డాక్టర్ దగ్గరికి వెళితే పరీక్షించి ఆరు నిండాయింది. ఆశ్చర్యం, భయం, సంతోషం ఒక్కసారిగా చుట్టుముట్టాయి. పైగా డాక్టర్కి నా గురించి వివరంగా చెప్పాను. విన్న డాక్టరు ఏం చేయడానికి వీల్లేదు, ప్రాణాపాయం అంది. ఈ విషయం నాకు తెలిసి కూడా రెండు నెలలైంది. ఈ విషయం తెలిసాక నాలో భయం పోయి ధైర్యం, మొండితనం వచ్చాయి. తల్లి కావాలని, బిడ్డకు పాలివ్వాలని, అమ్మ అని నోరారా పిలిపించుకోవాలని ఆశ అధికం కాసాగింది. ఇక లోకం, బంధువులు వీళ్ల గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు. భవిష్యత్తు ఎలా జరిగినా పర్వాలేదు. నేను తల్లిని కావాలనే నిర్ణయించుకున్నాను. ఈ లోకం నన్ను ఎంత హీనంగా చూసినా పర్వాలేదు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని, కష్టాల్లో చేయూతనిస్తావని, ఒకవేళ నేనంటూ లేకపోయినా నా బిడ్డను తండ్రిగా ఆదరిస్తావని గట్టి నమ్మకం నాకుంది. వింటున్న రామకృష్ణ కళ్లల్లో నీరు నిలిచింది. ఏం నాపై అసహ్యం వేస్తోందా? నా గురించి అంత చిన్నగా ఆలోచించారు? బలంగా అణుచుకున్న కన్నీరు పొంగింది. నాకు తెలుసు నీ మనసు. ఇద్దరి మధ్య చాలాసేపు మౌనం. జరిగిందేదో జరిగింది. ఇక మీరిక్కడ ఉండడం మంచిది కాదు, బయలుదేరండి. ఎక్కడికి? ఊరికి. నీ దగ్గరకు నన్ను తీసుకెళతావా? అవును. విని పిచ్చిగా నవ్వింది. ఎందుకా నవ్వు? నీ అమాయకత్వం చూసి. ఏంటి మీరనేది? కొత్తగా పెళ్ళై ఇంకా రెండు నెలలు కాలేదు. కొత్త భార్య, కొత్త బంధుత్వం. ఇటువంటి స్థితిలో నన్ను తీసుకెళ్లి దోషిగా నిలిచి ఆదిలోనే అంతం రుచిచూస్తావా? నేనొక్కనాటికి దానికి సమ్మతించను. నువ్వు ఆనందంగా ఉండాలి. నా గురించి ఎవరికి నువ్వు సంజాయిషి ఇచ్చుకోవడం నేను సహించలేను. నా గురించి పూర్తిగా మరిచిపో. ఒక్కటి మాత్రం జ్ఞాపకముంచుకుంటే చాలు. ఒకవేళ నేనంటూ లేని రోజున నా బిడ్డను మాత్రం అనాథగా వదలకు. అదే నేను నీ నుంచి కోరేది. అంతవరకు నిగ్రహించుకున్న రాధమ్మ కళ్ల వెంట నీరు జారింది. మీరనేది? మరో మాట. ఇక నువ్వు ఇక్కడికి రావడం కూడా అంత మంచిది కాదు. దయచేసి రాకు. ఉత్తరాలు మాత్రం రాస్తుండు. నేను రాస్తాను ఆఫీసుకు. తప్పనిసరైతే నేనే తెలియపరిచి నిన్ను పిలిపిస్తాను. మీ పంతం వదలనంటున్నారు. పంతం కాదు, నీ మంచి కోరే చెబుతున్నాను. నా కోసం ఇంత కష్టపడి నేను ఈరోజు ఇలా నిలబడేలా చేసిన మిమ్మల్ని ఈ స్థితిలో వదిలి ఎలా వెళ్ళగలను? వెళ్ళక తప్పదు. అంతేనా? అధైర్యపడకు. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను నేనెలాగో. నా గురించి మళ్ళీ నీ జీవితం వద్దు, ఆ ఊహే భరించలేను. వెళ్ళు, ఇంకా ఉండడం మంచిది కాదు, వెళ్ళు. ఉత్తరాలు రాయడం మర్చిపోకు. రామకృష్ణ ఏం చెప్పినా వినిపించుకునే విధంగా లేదు రాధమ్మ. గంపెడు బాధతో లేచాడు రామకృష్ణ. కాలం రెండు నెలలు ముందుకెళ్ళింది. రాధమ్మ కష్టాలను ఎదుర్కొని మగబిడ్డకు తల్లయింది. వివరంగా ఉత్తరం రాసింది. కానీ రామకృష్ణను రావద్దని మరీ రాసింది. అయినవారు కానివారు రాధమ్మను అసహించుకున్నారు. రాధమ్మను బిడ్డను చూడాలని మనసు ఆరాటపడినా బలంగా అణుచుకున్నాడు కోరికను.
సత్యభామ ఆనందానికి హద్దులేదు. నిజంగా జీవితంలో ఇంత ఆనందం ఉంటుందని సత్యభామ ఏనాడు ఊహించలేదు. కోరుకున్న భర్త, క్షణం తనను చూడకుండా ఉండలేని భర్త. మధురంగా గడిచిపోతోంది కాలం. రాధమ్మ బిడ్డకు తల్లైందని తెలిసిన రోజు రామకృష్ణ సంబరపడ్డాడు. స్వీట్స్ కొని ఇంటికి బయలుదేరాడు. అబ్బా ఏంటండి పావుగంట ఆలస్యం, మీ రాక కోసం ఇంట్లోకి బయటకు ఎన్నిసార్లు తిరిగానో తెలుసా? భర్త స్కూటర్ ఆగిన మరుక్షణం పరుగున దగ్గరకొస్తూ అంది సత్యభామ. స్వీట్ షాప్ దగ్గర కాస్త ఆలస్యం. భార్య ముఖంలోకి చిలిపిగా చూస్తూ ప్యాకెట్ అందించాడు. ఏంటబ్బా విశేషం అందుకుంటూ అంది. ఓ అదా, కంగారు కాస్త అణుచుకున్నాడు. ఆ నాకు తెలుసులేండి, మీరు స్వీట్స్ అందుకేగా తెచ్చారు. ఎందుకో అయోమయంగా ముఖం పెట్టాడు రామకృష్ణ. అబ్బా ఏం తెలియనట్లు బుకాయింపు, ఇంకో నెల చెప్పకుండా ఉందామనుకుంటే అసాధ్యులే పట్టేశారు. కొంచెం కొంచెంగా అర్థం కాసాగింది రామకృష్ణకు. నాకిప్పుడు మూడో నెల పరిగెత్తింది. వింటున్న రామకృష్ణ నిజంగా ఆశ్చర్యపోయాడు. పరిగెడుతున్న భార్యను పట్టుకుని, ఇంత సంతోషమైన వార్త చెప్పకుండా దాచావా, చూడు నిన్నేం చేస్తాను. సత్యభామను పైకెత్తి గిరగిరా తిప్పాడు. అబ్బా కళ్ళు తిరుగుతున్నాయి, దించండి. అదేం కుదరదు. దించి గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. సత్యభామ గర్భిణి అని తెలిసి తండ్రి వదినగారు అందరూ వచ్చారు. తమతో తీసుకెళతామని అడిగారు. కాని సత్యభామ రానంది. ఏడో నెలలో సీమంతం జరిగింది. తాను తొమ్మిదో నెలలోనే గాని పురిటికి వెళ్ళని పట్టుబట్టింది. తొమ్మిదవ నెలలో రామకృష్ణ స్వయంగా భార్యను పుట్టింట్లో దించాడు. కానుపు వరకు ఉండమని చాలా గొడవ చేసింది. నిజం చెప్పాలంటే భర్తనొదిలి క్షణం ఉండలేదు. ఎలాగో సర్ది చెప్పి బయలుదేరిన భర్తకు ఆరోగ్యం గురించి, భోజనం గురించి అనేకం చెప్పింది. చిరునవ్వు చిందించి బయలుదేరాడు. ఊరికి బయలుదేరిన రామకృష్ణ మనసులో రాధమ్మ, బాబు కదిలారు. రాధమ్మ దగ్గర నుంచి ఉత్తరాలు వస్తున్నాయి. కానీ తన్ను రావద్దని రాస్తోంది. కారణం రాధమ్మ పరిస్థితి ఎలా ఉందో, బాబు ఎలా ఉన్నాడో. వెళితేనేం ఇక తన కోరికను అణుచుకోవడం సాధ్యం కాదు. ఏమైనా వెళ్ళవలసిందే. రాత్రి పది సమయంలో తలుపు మోగింది. రాధమ్మ తలుపు తీసి రామకృష్ణను చూసి కంగారు పడింది. నువ్వా, లోనికి రా. తలుపేసింది. ఏం వద్దని రాశాగా? అవును, మీ ప్రతి ఉత్తరంలో వద్దనేదానికి కారణం రాయరు, తెలుసుకోవాలనే వచ్చాను. ఆ అమ్మాయి కులాసాగా ఉందా? ఆ బాబేడి? బాబు కోసం వెతికాయి కళ్ళు. ఆ మాట విని నెమ్మదిగా నవ్వుకుంది. మంచంపై నిద్రపోతున్న బాబుపై ముసుగు తొలగించింది. ఇడుగో చూస్తున్న రామకృష్ణ మేను పులకరించింది. నిద్రపోతున్న బాబును ముద్దు పెట్టుకున్నాడు. అచ్చు నీ పోలికే. రా కూర్చో. ఆ అమ్మాయికి అంటే ఏమైనా విశేషమా? ఆ కానుపుకు వెళ్ళింది. మరి ఆ విషయం రాయనేలేదు. అక్కడికి మీరన్నీ రాస్తున్నట్లు. ప్రతి చిన్న విషయం రాసి నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక. ఏం మీ కష్టాల్లో నాకు భాగం లేదు?
నీ బుద్ధి నాకు బాగా తెలుసు. నాకు గర్భిణీ అని తెలిసి పెదవి విరిచారందరూ. మళ్ళీ మగబిడ్డను కన్నానని తెలిసి కొందరు పరోక్షంగా మరికొందరు ప్రత్యక్షంగా ముఖం మీద ఉమ్మేశారు. పర్వాలేదు, మా బావగారి పిల్లలు నేను నీచురాలనని వ్యభిచారినని నిందించారు. అటువంటి నేను నా భర్త ఆస్తి అంటే వారి చిన్నాన్న ఆస్తి తెంజాలనట. తిరగరాయమని పట్టుబట్టారు. లక్ష్మి అదే మా పిన్ని కూతురు, అదే గనక నా పక్కన లేకుంటే నిజంగా నా బాధ చెప్పలేను. లక్ష్మి కొండంత అండగా నిలబడింది. నువ్విక్కడకు రావడం అంత మంచిది కాదు. ఎప్పుడూ సాహసించి రాకు. నేను ముందే చెప్పానుగా, ఏదైనా నీ అవసరముంటే తప్పక రాస్తానని. సరేలే, భోంచేయ్. నాకు ఆకలిగా లేదు. పర్వాలేదు, కాస్త తిను, బలవంతం చేసింది. లేవక తప్పలేదు. భోంచేసొచ్చి కుర్చీలో కూర్చున్నాడు. నెల నెలా డబ్బు పంపుతానంటే వద్దండం. బాగాలేదంటావు అంతేగా. భగవంతుడి దయ వలన తింటానుకుంది. అటువంటి అవసరమే వస్తే తీసుకోనా? నాకు మాత్రం ఎవరున్నారు, నువ్వు తప్ప. అది గుర్తుంచుకుంటే చాలు. సరే, తెల్లవారుజామున ఫస్ట్ బస్సుకే వెళ్ళిపో. ఏం? నేను చెప్పినట్లు విను దయచేసి. ఏం ఎందుకని మాత్రం అడకు. తెల్లవారుజామున లేపింది. కాసేపు మాట్లాడుకున్నారు. మరోసారి బాబును ముద్దు పెట్టుకుని రెండు వందలు నిద్రపోతున్న వాడి చేతిలో పెట్టాడు రామకృష్ణ. డబ్బెందుకు? నేను వాడి కన్న తండ్రిని, కనీసం బట్టలైనా కుట్టించండి. అలాగే, బయలుదేరు. ఉత్తరాలు రాయడం మర్చిపోకండి. సరే, నువ్వు మాత్రం ఇలా సాహసించి రాకు. జాగ్రత్తగా వెళ్ళిరా, అమ్మాయి జాగ్రత్త. ప్రసవించగానే నువ్వు వెళ్ళి చూసి నాకు ఉత్తరం రాయి. సరే. రిక్షా కదిలింది. రాధమ్మ లోనికి నడిచింది. కాలం మరి కాస్త ముందుకు వెళ్ళింది. సత్యభామ రామకృష్ణ అక్కడుండగానే ప్రసవించింది. మగపిల్లాడు. బాబుకు మూడో నెల రాగానే సారెలతో సహా బయలుదేరొచ్చింది సత్యభామ. బాబు కాస్త ఒళ్ళు చేసి ఎత్తుకునేలాగున్నాడు. రామకృష్ణకు ఆఫీస్ నుంచి వచ్చింది మొదలు మళ్లీ వెళ్లే వరకు వీడు పనే. రాధమ్మ దగ్గర నుంచి ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి. లక్ష్మి ఓ ఉత్తరం రాసింది. రాధమ్మ బావ కొడుకులు ఆస్తి తిరగరాయమని చాలా గొడవ పెడుతున్నట్లు, అలా రాయకపోతే తల్లిని బిడ్డను చంపుతామని బెదిరిస్తున్నట్లు. వెంటనే బయలుదేరి వెళదామని ప్రయత్నించాడు. కానీ ఆఫీసు పనులతో వీలు పడ్డం లేదు. ఆ స్థితిలోనే రాధమ్మ దగ్గర నుంచి ఉత్తరం. వాయు వేగంగా బయలుదేరాడు రామకృష్ణ. రిక్షా దిగి లోనికి నడిచి దృశ్యం చూసి అరిచాడు. రక్తం మడుగులో ఉంది రాధమ్మ. దగ్గరగా వెళ్ళాడు. రావద్దు, దూరంగా వెళ్ళు. కొన ఊపిరితో ఉంది. లేదు. దగ్గరగా వచ్చాడు. నా మీద ఎలాంటి గౌరవమున్నా రాకు, నన్ను తాకకు. నాకు తెలుసు నా కథ ముగిసింది. మా బావగారు అబ్బాయి శంకరం కక్షగట్టి చేశాడు. సంతకం పెట్టమని తెచ్చిన కాగితాలు కూడా పారేసి వెళ్ళాడు. నా బాబుని ఏం చేస్తాడో. లక్ష్మి దగ్గరున్నాడు, వెళ్ళు. ఆ పసికందు వాళ్ళ కంటపడకుండా చూడు. వాడు జాగ్రత్త, ఇక అన్నీ నువ్వే. నోరు మూతపడింది. మనసు ఘోష పెడుతున్నా రాధమ్మ వెళ్ళిపోమని చేస్తున్న బలవంతాన్ని కాదనలేక లక్ష్మిని కలుసుకుని బాబుని తీసుకున్నాడు. గాలి వాన తీవ్ర రూపం దాల్చింది. వడివడిగా నడుస్తూ రైల్వే స్టేషన్ చేరాడు రామకృష్ణ.
చెప్పడం ముగించి ఒక్కసారి తలెత్తి సత్యభామ ముఖంలోకి చూశాడు. సత్యభామ కళ్లల్లో నీరు పొంగుతోంది. కనీసం తుడుచుకునే ప్రయత్నం కూడా చేయలేదు. సత్య, నాపై అసహ్యం వేస్తోందా? నన్ను క్షమించలేవా సత్య? చ, అవేం మాటలండి, నేను మిమ్మల్ని క్షమించడమేమిటి? ఆఖరిసారిగా ఆమె మీకు రాసిన ఉత్తరం ఉందా? ఆ ఆ పత్రాలు? ఏ పత్రాలు? ఆస్తి తిరిగి రాయమని వాళ్ళు రాయించి వదిలి వెళ్ళిన పత్రాలు ఎక్కడున్నాయి? రాత్రి దిండు కింద పెట్టాను. మీకు గుర్తుందో లేదో. ఏంటి సత్య? మనం మొదటి రాత్రి మీరు నాతో అన్న మాటలు. ఏమన్నాను? సత్య, నువ్విక ప్రాక్టీస్ చెయ్యొద్దని. ఆ అప్పుడు నా మనసులో ఏమనుకున్నానో తెలుసా? భగవాన్, నాకిది చాలు. ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్లీ నల్లకోటు ధరించి కోర్టుకెళ్లేలా చేయకు. నా భర్తతో ఆనందంగా కాపురం చేసి ఆయన చేతుల మీదుగా నన్ను తీసుకెళ్ళు అని. సత్య, కానీ భగవంతుడు నా చిన్న కోరికను తీర్చలేకపోయాడు. మళ్లీ నన్ను కోర్టుకు పంపుతున్నాడు. కన్నీటిని తుడుచుకోలేదు సత్యభామ. సత్య, బాధపడకండి, ధైర్యంగా ఉండండి. జయం మీ పక్కనే ఉంది. అన్యాయం నిలబడదు. మీరు దోషి కాదని నిరూపించి అసలు దోషిని నిలబెడతాను. లేచింది. నన్ను దీవించండి. అతని పాదాలపై చేతులుంచింది. ఏమని దీవించను? నా ప్రయత్నం విజయవంతం కావాలని. సత్యభామ దీక్ష విడవలేదు. సాక్ష్యాలన్నీ సేకరించింది. రాధమ్మ, లక్ష్మి రామకృష్ణకు రాసిన ఉత్తరాలు, లక్ష్మి సాక్ష్యం కష్టించి వాదించింది. రాధమ్మను హత్య చేసిన వ్యక్తి శంకరమని, రామకృష్ణ కాదని నిరూపించింది. రామకృష్ణ నిర్దోషిగా తీర్పిచ్చింది కోర్టు. కోర్టులో అందరూ సత్యభామ చాకచక్యాన్ని కొనియాడారు. జైలుకెదురుగా చెట్టు కింద ఇద్దరు పిల్లలను చెరోవైపు నిలబెట్టుకుని నిల్చుంది సత్యభామ. జైలు తలుపులు తెరుచుకున్నాయి. రామకృష్ణ బయటకొచ్చాడు. సత్యభామను చూశాడు. ఇద్దరి కళ్లల్లోనూ నీరు. మూగగా మాట్లాడుకున్నారు. గెడ్డం బాగా పెరిగి పిచ్చిరూపమొచ్చింది రామకృష్ణకు. పదండి. నడిచింది పిల్లలిద్దరినీ నడిపిస్తూ. రామకృష్ణ చిన్నబాబునెత్తుకున్నాడు. ట్యాక్సీ వచ్చి ఇంటి ముందాగింది. లోనికి నడిచారు అందరూ. షేవ్ చేసుకోండి, వేడినీళ్లు పెడతాను. సత్య, నా కోసం ఎంత కష్టపడ్డావో. నిజంగా నీ త్యాగం మరువలేంది. నిన్ను భారీగా పొందడం నా అదృష్టం. సరే, షేవ్ చేసుకోండి. గబగబా వెళ్ళిపోయింది. నీళ్లు కాగాయి రండి. నీళ్లు బాత్రూంలో పెట్టింది. మళ్లీ వంటగదిలోకి వెళ్ళిపోయింది. స్నానం ముగించొచ్చాడు రామకృష్ణ. చాలా పొద్దుపోయింది, భోజనానికి రండి. ఒక్కడికే వడ్డించింది. నీకో? నే తర్వాత తింటాను, మీకు వడ్డించనివ్వండి. పర్వాలేదు సత్య, నువ్వు పెట్టుకో. ముందు మీరు తినండి. భోజనం ముగిసింది. రామకృష్ణ పడగదిలోకొచ్చాడు. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. నిజంగా సత్యభామ ఎంత మంచిది. నిజం తెలిసి నిందిస్తుందని, కోపంతో బుసుమంటుందని ఏవేవో ఊహించాడు. తన ఊహ నిజం కాదు. తన కోసం వాదించి గెలుపు సాధించింది. సత్యభామ లాంటి స్త్రీలు చాలా తక్కువ. భగవాన్, నేను ఎంతటి అదృష్టవంతుణ్ణో మురిసిపోయాడు. ఏమండి?
నిద్రొస్తోందా? లేదు. మీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడమంటారా, రేపు మాట్లాడమంటారా? చాలా నెమ్మదిగా అంటున్న సత్యభామ ముఖంలోకి అదోలా చూశాడు రామకృష్ణ. చెప్పు సత్య. మాట్లాడవేం? చూడండి, మీరు చేసింది తప్పనో లేక మరో విధంగానో నేనన్ను. మీ పరిస్థితుల్లో ఎవరైనా అలాగే చేస్తారు. కానీ కానీ నాకంటూ కొన్ని భావాలున్నాయి. భారత స్త్రీకి అలాంటి భావాలుండడం తప్పే. కానీ నా భావాలు నన్ను వదిలిపోనంటున్నాయి. వింటున్న రామకృష్ణకు అర్థం కాలేదు. ఏంటి సత్య నువ్వు అనేది? నన్ను నీచురాలుగానో చండాలుగానో రాక్షసుగానో ఎలైనా తీసుకోండి, పర్వాలేదు. సత్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? దేవతలాంటి నిన్ను ఆ విధంగా నేనెందుకు అనుకుంటాను? అసలు నీకు ఆ ఊహలెందుకొచ్చాయి? నే చెప్పేది పూర్తిగా వినండి. అదో ప్రశాంతంగా నిద్రపోతున్నాడే మీ పెద్ద కొడుకు. వాడు అక్రమ సంతానమని నేనన్ను. వాణ్ణి మీరు చూడకూడదని, ఎలాంటి సహాయం చేయకూడదని శాసించను. నాకు తెలుసు వాడికి మీరు తప్ప ఎవరూ లేరని. ఎంత డబ్బైనా ఖర్చు చేయండి, కాదన్ను. కానీ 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 వాడు నా కళ్ళెదుట ఉండడానికి వీల్లేదు. వాణ్ణి రోజు చూస్తూ పెళ్లికి ముందే మీరు మరో స్త్రీతో అనే బాధ అనుక్షణం నన్ను చిత్రహింస పెడుతుంటే సహించలేను. అందుకే అందుకే వాణ్ణి ఎక్కడికైనా పంపండి, ఏ హాస్టల్లోనైనా చేర్చండి. వింటున్న రామకృష్ణ అదిరిపోయాడు. సత్య, నీకో కథ తెలుసా? వడదెబ్బ తిన్న బాటసారి నడవలేక సొమ్మసిల్లాడట. దారిన ఓ వ్యక్తి కనికరంతో అతన్ని చల్లని నీడనిచ్చే చెట్టు దగ్గరకు చేర్చి సేద తీర్చి నీళ్ళిచ్చి కడుపు నిండా భోజనం పెట్టి విశ్రాంతి తీసుకోమని విసినకర్రతో విసురుతూ సపర్యలు చేశాడట. సంతోషంతో పొంగిపోయిన ఆ బాటసారి లేచి తన కృతజ్ఞత చెప్పి వెళ్ళబోయాడట. నీ దారి అటుకాదు ఇటు అంటూ బాటసారిని ఆలయంలోకి తీసుకువెళ్ళి నీకింత కష్టపడి సపర్యలు చేసింది ఎందుకో తెలుసా అన్నాడట. పాపం నిజం తెలియని ఆ బాటసారి ఎందుకో అన్నాడట. నిన్ను అమ్మవారికి బలివ్వడానికి అంటూ కత్తిపెట్టి ఒకే వేటు వేశాడట. రామకృష్ణ కాళ్ల వెంట నీరు. సత్య, ఏంటి నువ్వనేది? దాయకుండా అంతా వివరంగా చెప్పాను. నన్ను అర్థం చేసుకున్నావని మురిసిపోయాను. కానీ నేనీరోజు ఇలా నిలబడ్డానికి కారణం వాడి తల్లి. నేను చేసింది తప్పే కాదన్ను. నా తప్పుకు శిక్ష వాడికా? పాపం అభం శుభం తెలియని వాడేం చేశాడు? వద్దు సత్య, వాణ్ణి పంపించేయమని మరోసారి అనకు ప్లీజ్. నేనది సహించలేను. వాణ్ణి వదిలి మీరుండలేరు అంతేగా? మాట్లాడండి. ఏం మాట్లాడను? నా ప్రశ్నకు సమాధానం. ఏంటి సత్య నువ్వనేది? అంతా విని. వద్దు సత్య, తల్లిలేని అనాథ పాపం, వాడికి లోకంలో ఎవరూ లేరు. వాడమ్మ చనిపోతూ అడిగిన ఆఖరి కోరిక అదొకటే. ప్లీజ్ సత్య, అలా మాట్లాడుకో. సరే, వాణ్ణి వదిలి మీరుండలేరు. పోనీ ఇంకో మార్గం కూడా ఉంది. ఏంటది? చేస్తారా? వీలైతే చేస్తాను. తప్పకుండా చెయ్యాలి.
బహుశా ఇది మీ వల్ల అవుతుంది. మీరంది నిజమే. పాపం వాడికి మీరు తప్ప ఎవరూ లేరు. అనాథగా వదలడం, వాడి తల్లి ఆత్మకు శాంతి లేకుండా చేయడం భావ్యం కాదు. పోనీ నే చెప్పినట్లు వినండి. అప్పుడు వాణ్ణి వదిలి ఉండవలసిన అవసరం రాదు. చెప్పు సత్య. నాకు విడాకులివ్వండి. సత్య! గట్టిగా అరిచాడు. బాధగా ఉందా? ఎంత మాటన్నావు సత్య? నా సత్యేనా ఈ మాటంది? అవును. లేదు సత్య, నిన్నొదిలి బ్రతకగల ధైర్యం శక్తి నాలో లేదు. నువ్వన్న ఆ వార్తే నన్ను భూతంలా భయపెడుతోంది. ప్లీజ్ అలా మాట్లాడకు. మీకే కాదు బాధ, మిమ్మల్ని వదిలి ఉండలేనని నాకు తెలుసు. తెలిసే ఇలా అనడం తప్పదు కనుక. అంటే ఇంట్లో వాడైనా పెరగాలి, లేదా నేనైనా తిరగాలి. ఇదే నీ నిర్ణయమా? సత్య, చూడు వాడి వంక చూడు. ఇంకా సరిగ్గా మాట్లాడడం చేతగాని మూడేళ్లు రాని వాడి ముఖం చూడు. చూసే వాడిపై ఇలా కక్షగట్టావా? నీకిది న్యాయమా? మీకు ముందే చెప్పాను, నాకు కొన్ని భావాలున్నాయని, అవి నా నుంచి పోవని. మీరు ఎలా అనుకున్నా సరే. సత్య, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? అవసరం వచ్చింది కనుక. సత్య, మరేం మాట్లాడకండి. బాగా ఆలోచించే ఓ నిర్ణయానికి రండి. రేపు ఉదయం మీ అభిప్రాయం చెప్తే చాలు. నిద్రపోతున్న చిన్నబాబును భుజాన వేసుకుని చరచరా మరో గదిలోకి వెళ్లి రెండు తలుపులు మూసింది సత్యభామ. అలాగే కూలబడిపోయాడు రామకృష్ణ. తెల్లవారింది. పక్షుల కిలకిలా ధ్వనులతో పాటు శ్రీ వెంకటేశుని గుళ్ళో నుండి సుప్రభాతం వినిపిస్తోంది. సత్యభామ కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. బహుశా రాత్రంతా నిద్రపోయి ఉండదు. లేచి కాలకృత్యాలు తీర్చుకుని కాఫీ కలిపింది. కప్పులో పోసింది. భర్త గదిలోకి నడిచింది. మంచం మీద భర్త కనిపించలేదు. కాస్త కంగారు పడింది. తల తిప్పి చూసింది. కిటికీ దగ్గరగా నిలబడి బయటకు చూస్తున్నాడు. ఏమండి? ఆ, ఇటు తిరిగాడు. కళ్ళు కొలిమిలో మండుతున్న నిప్పుల్లా ఉన్నాయి. కాఫీ అందించింది. సత్య, తర్వాత మాట్లాడుదురుగాని కాఫీ తాగి స్నానం కానివ్వండి. చరచరా వెళ్ళిపోయింది. సమయం ఎనిమిది కావచ్చింది. పిల్లలిద్దరికీ నీళ్లు పోసి బట్టలేసింది. తలలు దువ్వి పౌడర్ రాసింది. ఏమండి? సోఫాలో జీవం లేనట్లు కూర్చున్న భర్తను సమీపించింది. ఆ, ఏం నిర్ణయించారు? కూర్చో సత్య, నీకింకా కోపం పోలేదా? నాకు సమాధానం కావాలి. ఎలాంటి సమాధానం? ఎలాంటిదైనా సరే. నీ నిర్ణయం మారదా? ఆ విషయం మీకు ముందే చెప్పాను. సత్య, దేనికైనా పట్టు విడుపు ఉండాలి. నిజమే. మరి నీ వాదం? అది మొదట్నుంచి నాకొచ్చిన అలవాటు. అంతేనా? అంతే. సత్య, ఇవి చేతులు కావు. ప్లీజ్ గతం మర్చిపో. గతం గురించి నేను అడగలేదు. మరి మీ పెద్ద బిడ్డ గురించి. బాగా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాడు. సత్య, నువ్వు మొండిగా వాదిస్తే నేను మొండిగానే వాదించవలసి ఉంటుంది. రామకృష్ణ ముఖంలోకి చూసి పేలవంగా నవ్వింది. అలాగే, మీ నిర్ణయం నాకు కావాలంతే. వాడి ఇంట్లో పెరగాలంటే నువ్వు ఇంట్లో తిరగవు, అంతేగా? అవును. అయితే నా నిర్ణయం విను. చెప్పండి. అలా నువ్వు నన్ను విడిచి వెళ్లాలంటే నువ్వు ఒంటరిగానే వెళ్ళవలసి ఉంటుంది.
అంటే బాబు నాతోనే ఉంటాడు, దృఢంగా చెప్పాడు. ఈ మాటతో సత్య తన దారికి రాకుండా ఎక్కడికి పోతుంది? బాబు ఆమె ప్రాణం. వాణ్ణి క్షణం చూడకుండా ఉండలేదు. అదే మీ నిర్ణయమా? ఆ. ఏమీ మార్పు లేదా? లేదు. చాలా thanks. అంటే దయచేసి విడాకులకు ఏర్పాటు చేయండి. వింటున్న రామకృష్ణకు దూరంగా పిడుగుపడినట్లయింది. తామాయించుకుని చూస్తే సత్యభామ లేదు. మరో ఐదు నిమిషాల్లో చేతిలో సూట్ కేసుతో వచ్చింది. నే వెళుతున్నా, పిల్లలు జాగ్రత్త. కదిలింది. ఆగు, గర్జించాడు. అడుగు బయటకు పెట్టబోయే ముందు బాగా ఆలోచించుకుని వెయ్యి. ఆలోచించవలసిందేమీ లేదు. లేదా? లేదు. సరే వెళ్ళు, కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో. ఈ అహంకారం, ఆవేశం నీకు తగిన పాఠం చెబుతాయి. కన్న ప్రేమను కూడా తెంచుకుని వెళుతున్న నీకు ఆ ప్రేమ చిత్రహింస పెట్టక మాందు. ఈ వాళ్లతో నీకు నాకు బంధమే కాదు, నా హృదయాన్ని ముక్కలు చేసి శూన్యంగా మార్చి మరీ వెళుతున్నావు. వెళ్ళు, కానీ బాగా గుర్తుంచుకో, నేనెక్కడున్నా నీకు అనవసరం. నీ కళ్ళ కావరం తగ్గినాడు నా కోసం వెతికి వేసారి ఏ పేపర్లోనూ వేయించుకో. అలా జరిగినాడు తల్లిలేని నా బిడ్డలు తండ్రిని కూడా కోల్పోయి అనాథలవుతారు. వెళ్ళు, ఆవేశంగా అన్నాడు రామకృష్ణ. అయినా సత్యభామలో మార్పు లేదు. నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయింది. సత్యభామ వెళ్ళిన వైపే చూస్తూ కిటికీకి తల కొట్టుకుంటూ బావురుమన్నాడు రామకృష్ణ. మరో రోజు తెల్లవారింది. అంటే సత్యభామ ఆ ఇల్లు విడిచి ఇరవై నాలుగు గంటలైంది. పిచ్చివాళ్లా కూర్చున్నాడు. లేచి పిల్లలకు మొహం కడిగి బట్టలేసి హోటల్కు తీసుకొచ్చాడు. తిరిగి వచ్చేసరికి గుమ్మం దగ్గర కేశవయ్య, చంద్రశేఖర్, జేకర్ ఉన్నారు. ఎంతసేపైందొచ్చి? తాళం తీస్తూ అన్నాడు. ఇప్పుడే. వారి ముఖాల్లో జీవం లేదు. కూర్చోండి. నువ్వు కూర్చో బాబు. సత్య వచ్చింది. బహుశా అంతా చెప్పే ఉంటుంది. చెప్పింది బాబు. తలదించుకుని కూర్చున్న రామకృష్ణను సమీపించి, బాబు, ఇవి చేతులు కావు. ఆనందంగా గడిచిపోతున్న మీ సంసారం ఇలా కోల్దోసుకోవడం తప్పంతా నాదేనంటారా? అనను, ఒక్కనాటికి అన్ను. నా పరిస్థితి అంతా వివరంగా చెప్పాను. నేను చేసింది తప్పే కాదన్ను, కాని దానికింత శిక్ష. కళ్లల్లో నీరు. నువ్వు చేసింది తప్పు కాదు, కానే కాదు. మనసున్న ఏ మనిషి అనడు, అనలేడు. కాని నా భార్య, అది మీ అమ్మాయి నన్ను ఘోరంగా శిక్షించింది. బాబు, పుట్టగానే దానికి శాంతి అని పేరు పెట్టమని వాళ్ళమ్మ పోరింది. శాంతి కాదు, నా కూతురు పేరులోనే గర్వం తొంగి చూసేలా ఉండాలని సత్యభామ అని పెట్టాను. మరి ఆ పేరు మహత్యమో ఏమో, దానికి చిన్నప్పటినుంచి పెంకితనం, పిడివాదం ఎక్కువ. అది పట్టిన కుందేలుకు మూడే కాళ్లంటుంది. ఎదుటివారి మాట అర్థం చేసుకోదు. కావచ్చు, కాని కన్న ప్రేమను కూడా తెంచుకునే ఆడదాన్ని మీ అమ్మాయిని చూశాను. బహుశా స్త్రీ జాతికే మాణిక్యం.
బాబూ, నువ్వు ఆవేశంగా మాట్లాడుకో. ఈ ముసలి ప్రాణాన్ని అర్థం చేసుకో. ఆనందంగా కన్ను ముయ్యాలనే సమయంలో నా గుండెల్లో బోకు గుచ్చుకో. నన్ను అర్థం చేసుకో బాబూ. నన్నేం చేయమంటారు? బాబూ, నీ బిడ్డ నాకు మనవడు. వాడికి ఎటువంటి లోటు రానివ్వను. నన్ను నమ్ము, వాణ్ణి నాకిచ్చేయ్. అంటే నన్ను అర్థం చేసుకో బాబూ. అర్థం చేసుకున్నానండి. బంధాలన్నీ తెంచుకుని వెళ్ళింది. ఈ గడప దాటబోయే ముందు ఎన్నో హెచ్చరించాను. అయినా లెక్క చేయకుండా వెళ్ళింది. వెళ్ళనివ్వండి. భర్తను కాదని అహంకారంతో ఆవేశంతో ఎన్నాళ్ళుంటుందో ఉండనివ్వండి. ఇకపై నేను లొంగను. ఆడదానికి దానికే అంత అహం. మరి నాకు చచ్చినా నా బిడ్డల్ని ఎవరికి ఇవ్వను. ఎవరి దయా దాక్షిణ్యాల మీద వాళ్ళు పెరగవలసిన అవసరం లేదు. దృఢంగా అంటున్న రామకృష్ణ ముఖంలోకి చూశారు కేశవయ్య గారు. ఓడిపోయాను బాబు, పూర్తిగా ఓడిపోయాను. కన్న కూతురు అహంతో నా మాటకు విలువనీయకపోయినా అల్లుడు శాంతంగా అర్థం చేసుకుంటాడని గంపెడాస్త వచ్చిన నేను ఓడిపోయాను. నన్ను క్షమించండి. బావమరుదులిద్దరూ ఎంతగానో బ్రతిమలాడారు. కానీ రామకృష్ణ తన పట్టు వదల్లేదు. ఇక కాలమే వాళ్లలో మార్పు తేవాలంతే.